పరమేశ్వరుని రూపంలో ఉన్నటువంటి ఉమామహేశ్వరుడు, ఆ ఉమామహేశ్వరుడు ధరించినటువంటి చంద్రశేఖరుడు ఇక్కడ ఆయనకి సహాయకులుగా ఉన్నారన్నమాట. ఇక్కడ మనందరి ఉద్దేశంలో యాంటీగా అనుకున్నా కాదు, శివుడు చంద్రుణ్ణి ధరించాడు. ఎక్కడికి ఆ చంద్రుడు వచ్చేసాడు. ఇప్పుడు మహిళా దినోత్సవ శుభ సందర్భంగా మహిళా వాళ్ళందరికీ కూడాను నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే సందర్భంగా మహిళా దినోత్సవ సందర్భంగానే ఇక్కడ గీతావధానం కూడా గతంలో జరిగింది. అది కూడా గుర్తు చేసుకుంటూ ఆ ఆనందాన్ని మీ అందరితో పంచుకుంటూ, మరి ఇక్కడ మన యొక్క మన యొక్క సమస్య, మనకి అనేక రకాల సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యలు అవధాని గారికి ఒక సమస్య ఇస్తే దాన్ని ఆ సమస్యని దాన్ని మార్చి క్రమబద్ధంగా మనకు చక్కగా చెప్పడం అనేటువంటిది సమస్యలో ఉండేటువంటి అంతరార్థం. మరి అటువంటి సమస్యని ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ముందుగా సమస్యని ఇచ్చే ముందుగా అధ్యక్షుల వారి యొక్క అనుమతితో మరి చిరుప్రాయమందునే చిత్రమునందగా, చిన్న ప్రాయంలోనే చిరుప్రాయమందునే చిత్రమునందగా అవధాన విద్యల నారిదేరి గీతను బట్టియు ప్రీతిని గూర్చియు బల్లిపాడుకు కీర్తి ప్రబల చేసి పెద్దల దీవెన పెంపును కలిగించే గురుదేవు కరుణ గురుదేవు కరుణయు కూర్మినుంది ధన్యుడవైతివి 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 పరమాత్మతత్వము పంచితీవు పరమాత్మతత్వము పంచితీవు ముచ్చటయ్యే మాకు మురిపించు విధములు ముచ్చటయ్యే మాకు మురిపించు విధములు తల్లి తండ్రి జన్మ ధన్యమయ్యే తల్లి తండ్రి జన్మ ధన్యమయ్యే పూర్వజన్మపు పూర్వజన్మలోని పుణ్యము వలనను జన్మ పొందినావు జ్ఞానివయ్యా పూర్వజన్మలో పూర్వజన్మలోని పుణ్యము వలనను జన్మ పొందినావు జ్ఞానివయ్యు జ్ఞానివయ్యా. హరి ఓం తత్సత్. మరి ఇప్పుడు సమస్య, చక్కని సమస్య. ఆ సమస్యని మరి మన అవధాని గారు ఎలా స్వీకరిస్తారో చూద్దాం. అవధాని చంద్రమ మంగళసూత్రం మంగళసూత్రం వధువు మగనికి కట్టెన్ మంగళసూత్రం వధువు మగనికి కట్టెన్.
మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్, మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్. ఆ? ఆ, ఇవాళ మహిళా దినోత్సవం అని. ఉమ్.
మీ అందరి డామినేషన్ కోసం అలా మార్చారంట.
ఇదే ఏమంటే జంబలకిడి బొమ్మ అంటే అదే మరి.
ఆ?
ఏంటను జంబలకిడి బొమ్మ అంటే ఏంటనుకున్నారు?
ఆ, అదే మరి.
అదే
మంగళసూత్రాన్ని వధువు వరుడికి కట్టిందంటండి. సాధారణంగా వధువు వరుడికి కడతాడు, అది సమస్య ఇచ్చారు. అది ఎలా పూర్తి చేస్తారో చూడండి. ఈ లోపల ఆయన మళ్ళీ కాగితాలు ఇస్తూ ఉంటారు.
దాడి ఒకదాని తర్వాత ఇంకొకటి దాడి, వరుస పెట్టి దాడి. పద్నాలుగవ అక్షరం నా. పద్నాలుగవ అక్షరం నా.
అన్నలోనా అండి?
కాదండి, కాదు కాదు ఆ, కాదు కాదు. ఇందాక చిత్కమలం చెప్పుకున్నాం కాబట్టి ఆ చిత్కమలాన్ని వికసింపజేసేటువంటి గురువులు మాకు నవమ పీఠాధిపతులు కాబట్టి నవమంలో నా.
నా నగుబాటులో నా.
ఆ, పద్నాలుగవ అక్షరం నా. నవ్వడంలో నా. ఉమ్, నవ్వడంలో నా. పద్నాలుగు అక్ష పద్నాలుగు అవధానాలు చేసి బాగా నవ్వుకున్నా, ఇవాళ కూడా నవ్విస్తా బాగా.
అవధాని గారు, తాతారావు గారు ఇందాక మీ ఇంటి దగ్గర డబ్బా పట్టుకొస్తే నేను అనుకున్నాను ఈయన ఏదో మిఠాయి ఎట్టుకొచ్చారు కదా ఇందులో అవధాని గారికి పెట్టాను అనుకున్నాను.
ఆ.
తీరా పోసి అక్షరాలు దాంట్లో పెట్టుకొచ్చారు ఆయన.
ఆ. ఆ అక్షరాలు మీ అందరికీ మిఠాయి, నాకు గరళం, అది ఇక్కడ దాస్తాం ఉమామహేశ్వరులు.
శభాష్ శభాష్.
ఆఖరినమో అమృతం పడుతుంది. ఏమండి, ఆఖరిన అమృతం పుడుతుంది.
ఆ? ఆ, అవునండి, అంతే కదా. ముందు క్షీరసాగరం మథనంలో కూడా అంతే, చిలకగా చిలకగా ముందు విషం పుట్టింది, తర్వాత అమృతం పుట్టింది. అప్పుడు మోహిని అవతారం అది తర్వాత.
ఆ గరళాన్ని కూడా మే జాగ్రత్త పెట్టుకున్నది ఉమామహేశ్వరుడే కదా.
అందుకని మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్. ఉమ్మ్. చూడండి, మంగళసూత్రం వధువు తన మగనికి కట్టిందంట. చూడాలి
ఇది నాలుగవ లైను, పైన లైన్తో మొదలు పెడుతున్నారు.
అది.
ఇంకా మూడు లైన్ చెప్తారు. ఇది నాలుగోది ఎలాగా ఉంది కనుక ఇప్పుడు మొదటి లైన్ చెప్తున్నారు.